పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. సిట్ కి ఇంకా టైం పడుతుందా? ఆలస్యం కానున్న సిట్ దర్యాప్తు. సుప్రీంకోర్టు తీర్పు తర్వాతే సిట్ దర్యాప్తు వేగం తగ్గించినట్లే. తిరుమల లడ్డు వివాదం సుప్రీంకోర్టుకు చేరడంతో సిట్ దర్యాప్తు వేగం తగ్గించినట్లు కనబడుతుంది. ఈ నెల మూడవ తేదీన జరగనున్న విచారణలో సిట్లో దర్యాప్తు చేయించాలా లేక స్వతంత్ర సంస్థ చేత విచారణ చేయించాలన్న దానిపై సుప్రీంకోర్టు తేల్చనుండటంతో తిరుమలలో గత నాలుగు రోజులుగా విచారిస్తున్న సిట్ బృందం కొద్దిగా విచారణకు బ్రేకులు పడినట్లు కనిపిస్తుంది. సుప్రీంకోర్టు నిర్ణయంతో విచారణ జరపాలా వద్దా అన్న దానిపై నేడు ఉన్నతాధికారులతో చర్చించనున్నారు. సర్వశ్రేష్ఠ త్రిపాఠి నేతృత్వంలో సిట్ బృందం గత మూడు రోజుల నుంచి తిరుమల లడ్డు వివాదంపై దర్యాప్తు జరుపుతుంది. టీటీడీ ఈవో శ్యామలరావును విచారించింది. పోర్టు వద్దకు వెళ్లి అక్కడ లడ్డూ తయారీదారులతో కూడా మాట్లాడింది. రెండు బృందాలుగా విడిపోయి దర్యాప్తు చేస్తున్న సిట్ బృందం నేడు తిరుమలకు వచ్చిన డీజీపీ ద్వారకా తిరుమలరావుతో సమావేశం కానుంది. ఇప్పటివరకు తాము సేకరించిన సమాచారాన్ని డీజీపీ ముందు ఉంచనున్నట్లు తెలిసింది. అయితే సుప్రీంకోర్టు తీర్పు ఈ నెల మూడో తేదీన రానుండడంతో అప్పటి వరకు ఆగాలా లేక విచారణ కొనసాగించాలన్న దానిపై నేడు అధికారులు నిర్ణయం తీసుకోనున్నారు. డీజీపీ ఆదేశాల మేరకు సిట్ విచారణలో ముందుకు సాగుతుందని అధికార వర్గాలు తెలిపాయి. మూడో తేదీ వరకు వేచి ఉండడం మంచిదని పలువురు అధికారులు సూచిస్తున్నట్లు తెలిసింది. దేశవ్యాప్తంగా తిరుమల లడ్డు వివాదం సంచలనం సృష్టించిన సంగతి తెలిసిందే. అయితే సుప్రీంకోర్టులో లడ్డూ తయారీలో కల్తీ నెయ్యిని వినియోగించినట్లు ఆధారాలు చూపించలేకపోవడంతో ధర్మాసనం కూడా ఒకింత కామెంట్స్ చేసింది. ప్రభుత్వానికి ఒక రకంగా ఇది చెంపపెట్టు వంటిదే. ఎలాంటి ఆధారాలు లేకుండా, సెకండ్ ఒపీనియన్ తీసుకోకుండా, మైసూర్, గజియాబాద్లోని ల్యాబ్లకు పరీక్షలకు పంపకుండా లడ్డూలో కల్తీ నెయ్యి కల్ కలిసిందని ఎలా ప్రకటిస్తారని నిలదీసినంత పనిచేసింది. తిరుమల శ్రీవారిని సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ నుంచి న్యాయమూర్తులందరూ ఏదో ఒక సమయంలో తిరుమల శ్రీవారిని దర్శించుకునేవారు. వాళ్ళు కూడా లడ్డు రుచి చూసిన వారే కావడంతో ఆధారం లేని ప్రకటనలు ఎందుకని ప్రశ్నించడంతో పాటు స్వతంత్ర దర్యాప్తు సంస్థకు విచారణ ఆదేశించాలా వద్దా అన్నది ఈ నెల మూడో తేదీన తీర్పు వెలువరించనుంది. ప్రస్తుతానికి టీడీపీ నేతలు ఈ విషయంలో ఎటు తేల్చుకోలేకపోతున్నారు. అలాగే కూటమి నేతలు కూడా ఈ విషయంలో ఏం చేయాలనే విషయం మీద మల్లగుల్లాలు పడుతున్నారు. ముఖ్యంగా తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డు విషయంలో ఇదివరకే ఆరోపణలు చేసిన నేపథ్యంలో ఏం చేయాలనే విషయం మీద ఇంకా కసరత్తులు చేస్తున్నారట. ఇప్పటికే అటు పవన్ కళ్యాణ్, ఇటు బీజేపీ నేతలు కొంతవరకు ఈ అంశాన్ని సపోర్ట్ చేసిన విషయం తెలిసిందే. సుప్రీంకోర్టు నుంచి వచ్చిన వ్యాఖ్యలు తమకు వ్యతిరేకంగా ఉండడంతో కూటమి నేతలు ఏం చేయాలో తెలియక ఆలోచనలో పడ్డారట. ముఖ్యంగా ఇప్పటివరకున్న పరిస్థితులు అనుకూలంగా మార్చుకుని సీటు విచారణ వేగవంతం చేసేందుకు ఎలాంటి అడుగులు వేయాలో తెలియక ఇబ్బందులు పడుతున్నారట. చూడాలి ఇక ముందు మరి ఏమవుతుందో. పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM.